అందరికీ నమస్తే అండి. Welcome back to home kitchen. నేను మీ పూజిత. ఈరోజు సంక్రాంతి స్పెషల్ తీపి gavvalu చేసి చూపించబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. 2 కప్పుల మైదా, అరకప్పు గోధుమ రవ్వ, 300 గ్రాముల పంచదార, హాఫ్ కేజీ ఆయిల్. పిండి కలిపే విధానం చూద్దాం. మైదా, ఒకసారి మిక్సీ చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ, సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా, అంతా ఒకసారి స్పూన్తో కలుపుదాం అన్నీ కలిసేంత వరకు. మరిగించి పెట్టుకున్న ఆయిల్ 4 గరిటెల వరకు పడుతుంది. ఆయిల్ పోసి ఒకసారి స్పూన్తో కలుపుదాం పిండికంతా కలిసే వరకు. ఇప్పుడు చేత్తో కలుపుదామండి. పిండి పట్టుకుంటే అలా ముద్ద అవ్వాలి, అంతవరకు కలపాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలపాలి. పిండి బాగా మృదువుగా కలుపుకోవాలి. కలిపేమండి. ఇప్పుడు దీన్ని 1 అవర్ పాటు నానబెడదాం మూత పెట్టి. 1 అవర్ అయిపోయింది. చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఉండ ఆ సైజు వస్తే సరిపోతుంది. మేము తీసుకున్న పిండికి 45 ఉండల వరకు వచ్చాయి. ఇప్పుడు gavvalu చేసుకునే విధానం చూద్దాం. గవ్వల చెక్కకి ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. పిండిని అలా ఒత్తుకొని నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. గవ్వల చెక్క లేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చండి. ఫోర్క్ పైన కూడా ఒకసారి ట్రై చేద్దాం. gavvalu కోంబ్ పైన కూడా చేయొచ్చు, కాకపోతే కొద్దిగా మోడల్స్ మారుతాయి. గవ్వలన్నీ రెడీ అయినాయి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి వేడయ్యాక ఆయిల్ పోద్దాం. ఆయిల్ వేడయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచాలండి. ఆయిల్ వేడైంది, gavvalu వేస్తున్నాం. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని వేయించాలి. నెమ్మదిగా తిప్పుతూ కలపాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించాలండి.
మంచి రంగు వచ్చినాయి. ఇప్పుడు తీసి ప్లేట్లోకి పెట్టుకుందాం. గవ్వలన్నీ వేగినాయి. ఇప్పుడు పంచదార పాకం పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కొద్దిగా వేడయ్యాక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాం. ఇప్పుడు షుగర్ కూడా పోస్తున్నాం. స్పూన్తో నెమ్మదిగా కలపాలి. మంటను సిమ్లోనే ఉంచాలండి, పొంగులు వస్తుంది. సిమ్లో ఉంచుతూనే నెమ్మదిగా మరగనివ్వాలి. బాగా ముదురు పాకం రావాలి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేస్తూ ఉండాలి. పాకం వచ్చిందండి. ఇప్పుడు gavvalu వేస్తాం. గవ్వలన్నీ వేసి బాగా కలపాలి. పాకం గవ్వలకి పట్టుకునేంత వరకు కలపాలి సిమ్లో ఉంచుతూ. బాగా పట్టుకుందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఫ్యాన్ కింద కాసేపు ఆరబెడితే ఇలా వస్తాయండి. gavvalu ఎంత గుల్లగా వేగినాయో చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.